Private and hi Manoj, hi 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 bro, hi hi hi, big fan of you అన్న. Hi hi bro, hello hi. మా చాలా ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి. అందరూ వచ్చేయండి, అందరికీ ఒకసారి హాయ్ చెప్తా. హాయ్ హాయ్ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? తిన్నారా? ఫస్ట్గా అయితే లంచ్ అయిపోయిందా? సండే స్పెషల్ ఏమేమి తిన్నారు? చాలా ఫాస్ట్గా వస్తున్నాయండి మెసేజ్. అండ్ చాలా రోజుల తర్వాత మన Ontari Vihari ఛానల్ మన చేతికి రాబోతుంది. మేబీ రేపు ఫస్ట్ వీడియో ఈజిప్ట్ వీడియో పెడతాను. ఈజిప్ట్ ట్రిప్ ఎలా జరిగింది, బాగా జరిగింది. రేపు ట్రైలర్ లేదంటే వీడియో పెట్టేస్తాను రేపే, Egypt first video. Super super, hi hi. And Egypt series అయిపోయిన తర్వాత మళ్ళీ ఏ కంట్రీకి వెళ్ళాలనేది మీరు చెప్పండి, వెళ్తా. ఆల్రెడీ 2 గంటలకు వీడియో అంటే మన వాళ్ళ ఆడియన్స్ 2 గంటలకు రెడీగా ఉంటారు, వీడియో చూస్తారు అని చెప్పేసి. సో దానికన్నా ముందే లైవ్ పెడుతున్నాను. అండ్ ఈరోజు పార్ట్ 3 పెట్టాల్సింది, అది కొంచెం లేట్గా రావచ్చు, ఈరోజు కానీ రేపైనా రావచ్చు. మీరంతా బిర్యానీ తిన్నారా? నేనైతే ఇంకా ఏం తినలేదు, లెమన్ టీ తాగాను అంతే. అయినా ఫాస్ట్గా వీడియోస్, ఇప్పుడు మన ఛానల్ యాక్టివేట్ అయిపోతే డే బై డే వీడియోస్ వస్తాయి బ్రో, నో టెన్షన్. జస్ట్ మన ఛానల్ యాక్టివేట్ కోసం వెయిటింగ్. ఈరోజు ఈవినింగ్ లేదంటే రేపటికల్లా మన ఛానల్ మన చేతికి వస్తుంది. అస్సలాము అలైకుం. వాళ్ళ ఈజిప్ట్ ట్రిప్ చాలా ఫాస్ట్గా, ఏమనుకోవద్దండి, నేను ఈ మెసేజ్లు చదవలేకపోయిన దానికి. Horror videos, take care, hi అన్న, chicken hi, okay, love from. పేర్లు చదవాలన్నా మెసేజ్ చదవాలన్నా అర్థం కావట్లేదు, అన్నీ వస్తున్నాయి. లక్ష్మీ, శ్రీరామ్, మహేష్. నేను ఏదో లైవ్లో వచ్చి కొన్ని మాటలు చెప్దాము, కొన్ని క్వశ్చన్లు అంటే మీ అభిప్రాయం అడుగుదాము, మీరు దానికి ఏం చెప్తారో నేను దాన్ని పాటిస్తాము అనుకుని లైవ్కి వచ్చాను. మీరేమో దన దన హాయ్ హలో హాయ్ హలో ఏ వస్తున్నాయి, నేను ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు.
Waiting Egypt videos. నేను కూడా వెయిటింగ్, ఎందుకంటే మనం అంత దూరం పోయి మన తెలుగు అంటే ఏమంటారు, మన భారతదేశంలో కానీ ఇతర వేరే దేశాల్లో ఉన్నారు కదా చాలామంది గోస్ట్ హంటర్స్. సో వాళ్ళలో ఎవరు పోయి చేయని పని మన తెలుగు వాళ్ళలో ఒక అతను పోయి చేశాడు అంటే నాకు కొంచెం హ్యాపీనే అండ్ మీకు కూడా ఏడని చెప్పుకున్నాను కూడా బాగుంటుంది. సో ఆ వీడియోస్ ఎప్పుడు తొందరగా నేను పబ్లిష్ చేయాలి అండ్ పబ్లిష్ చేసిన దానికి మీరు దాన్ని సపోర్ట్ చేయాలి. ఆ సపోర్ట్ తర్వాత నేను ఇంకా ప్రపంచం అంతా తిరుగుతూ ఉండాలి. అదే గోస్ట్ హంటింగ్ అని కాదు, అడ్వెంచర్స్ కోసం అని నా ఆశ అండ్ నా ప్రయత్నం కూడా. కానీ దానికి ఇంకొక రోజు 2 రోజులు పడుతుంది అనుకుంటా. అసలు నాకు హాయ్ చెప్పిన ప్రతి ఒక్కరికి హాయ్ హాయ్ హాయ్, నమస్తే చెప్పిన ప్రతి ఒక్కరికి నమస్తే నమస్తే, అండ్ ఎలా ఉన్నారని అడిగిన ప్రతి ఒక్కరికి నేను బాగున్నాను, మీరంతా ఎలా ఉన్నారు, బాగున్నారా, తిన్నారా? ఎందుకంటే ఇక్కడ చాలా వస్తున్నాయి, నేను చదవలేకున్నాను. కానీ ఇది ఇంకోటి చూసారా, లైవ్లో 608 మంది ఉన్నారు, లైకులు మాత్రం 306 ఉన్నాయి. అనయ్య రియల్ గోస్ట్ని చూసావా? చూసావా అంటే నేనేం చెప్పాలబ్బా, మనం చూసామనుకుంటే చూసినట్టు, లేదంటే అది దయ్యం కాదంటే దయ్యం. తినలేదు. హాయ్ హాయ్ అన్న. ఇండియాకు వచ్చిన తర్వాత ఎంతో పెట్టినారు మెసేజ్ ఏమో వెళ్ళిపోయింది. కుల్దారా విలేజ్ చేశాను, మీరు అడిగితే మళ్ళీ చేసానికి నేను రెడీగా ఉన్నాను, ట్రై చేద్దాం. నాకు 2 lakhs కనిపిస్తున్నావు. ఏ 2 lakhs? Egypt కొంచెం మెల్లిగా మీరైతే మీరంటే మెల్లిగానే చేస్తూ అంటారు, ఇక్కడ చాలా ఫాస్ట్గా వస్తున్నాయండి. హాయ్ హాయ్. ఇప్పుడు మీ అందరికీ నేను అడగాల్సిన క్వశ్చన్ ఏంటంటే, మన ఈజిప్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తాను కదా, సో మన Ontari Vihari ఛానల్లోనే అప్లోడ్ చేయనా, Ontari Vihari 1లో చేయనా? అండ్ ఇంకొకటి, ఒకవేళ ఈజిప్ట్ వీడియోస్ మీకు నచ్చితే కనుక బిఫోర్ నేను రష్యా లేదంటే కనుక యూకే వెళ్ళాలని ఉన్నా, ఏమంటారు? ఎక్కడ గోస్ట్లు ఎక్కువ ఉన్నాయంటారు? Love from Srikakulam. Hi. And only నేను వెళ్ళిన ప్రదేశాల్లో మీకు ఓన్లీ గోస్ట్లే ఇష్టమా, అక్కడ ఏదైనా అడ్వెంచర్స్ చేసి అడ్వెంచర్స్ కూడా అప్లోడ్ చేయనా? రష్యా, ఓకే, రష్యాకి ఒక ఓటు వచ్చిందబ్బా. Hi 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 hi. Only గోస్టేనా? Only గోస్టేనా? Ghost, నేను గోస్ట్ అంటారు కాదు బ్రో, నేను అడ్వెంచర్ లవర్ని, నాకు అంత సీన్ లేదు ఓన్లీ గోస్ట్ అంటే. సరే ఓకే.
ఇంకా ఈరోజు పెట్టబోయే వీడియో ఈరోజు పెట్టనా రేపు పెట్టనా? అది పార్ట్ 3 Ontari Vihari 1లో ఉంది కదా, సో అది రేపు పెట్టనా? ఎందుకంటే ఇప్పటి వరకు మనకు వచ్చిన ప్రతి వీడియోకి మనం చేతి నుంచే వేసి మనం ఏం తీసుకోలేదు. 3 మంత్స్ నుంచి మనకు రాలేదు, తీసుకోలేదు. సో ఇప్పుడు రేపు ఆన్ అయిపోతుంది కాబట్టి ఒకరోజు ఆగి దాంట్లో మన ఈ ఛానల్లో Ontari Vihariలో పెట్టమంటారా లేదంటే Ontari Vihari 1లో పెట్టమంటారా? అది మీ ఇష్టం. మీరు పెట్టేయండి అంటే పెట్టేస్తాను. ఎందుకంటే సరే ఒక రోజు ఉంది కదా, గ్రాండ్ ఓపెనింగ్కి అది పెడదాంలే అనుకున్నాను. టుమారో హాయ్ బ్రదర్, ఇవాళ పెట్టు బ్రో, చూద్దాం. సరే బ్రో. అండ్ ఇంకోటి లైవ్ వచ్చే మెయిన్ కారణం కూడా ఏంటంటే మార్నింగ్ లేసాను, ఎవరో ఆ ప్లేస్లో ఎందుకు చేసావు వీడియో అది ఇది అని కామెంట్లు పెడితే మా వాళ్ళు చూసి అన్న ఏదో కామెంట్ వచ్చిందని రిప్లై ఇచ్చా. ఎవరు బ్రో అంటే ఈడికి రా మాట్లాడదాం అన్నారు. ఆడికి వెళ్ళేసి ఇప్పుడు దాకా వెయిట్ చేసి 1 గంటకు రిటర్న్ వచ్చాను. ఆడ ఎవరు లేరు. వాళ్ళు ఎవరన్నా లైవ్లో ఉన్నారేమో, వచ్చి ఏమన్నా ఇప్పుడేమన్నా చెప్తారేమో అని వెయిటింగ్. <laughs> అంతే కదా. జిన్ వీడియోనా చేస్తా బ్రో, జిన్ వీడియో ఏదో ఒకటి చేస్తా, కానీ సోలోగా చేసానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా. నేను కువైట్ నుంచి చేస్తున్నాను. హాయ్ బ్రో, కెఫ్లహాల్, ఎలా ఉన్నారు బాస్? బాగున్నాను. మా బాబోయ్. స్వజిత్ కలుద్దాం. హాయ్ జాఫర్. నేనా నెల్లూరులో ఉన్నాను. ఈరోజు రొట్టెల పండగ కదా, రొట్టె పట్టుకొని ఇంటికి వెళ్ళిపోతాను. హాయ్ హాయ్. గోస్ట్ పిలిచిందేమో. లేదండి, మామూలుగా యాక్చువల్లీ ఇప్పుడు మొహరం కదా, సో నేను లాస్ట్ ఇయరే వచ్చి ఈడ రొట్టె ఇవ్వాల్సింది. నేను 2 రొట్టెలు అంటే ఒక రొట్టె తీసుకోవాలి, ఒక రొట్టె ఇవ్వాలి. సో దానికోసం వచ్చా బ్రో. మనం love from Pulivendula, thank you bro. Tirupati ఎప్పుడు వస్తారు? తిరుపతి మొన్న కూడా వచ్చా బ్రో. ఆడ చాలామంది కలిశారు కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు ఎవరికి. Love from Qatar, thank you bro. Doom Empire repeat, Doom ఎంపైరా చూద్దాం. Hi bro, love from Kuwait, thank you bro. కువైట్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరికీ అండ్ నా వీడియోస్ చూసే వాళ్ళ ప్రతి ఒక్కరికి thank you so much. UK hunting early. First మీరు ఈజిప్ట్ హంటింగ్ చూడండి, అది మామూలు విషయం కాదు. ఏంటంటే నిజమే పాసిబుల్ అవ్వట్లేదు. మనం పోయి ఆడ వీడియో చేయాలంటే ఇప్పుడు మన దేశం కాదు, మనం పోయిన వీసా ఏముంటుంది, టూరిజం వీసా ఉంటుంది. వీడు ఎందుకు రాత్రిపూట తిరుగుతున్నాడు? ఇప్పుడు వాళ్ళకి మనం ఒకవేళ గోస్ట్ హంటింగ్ అని చెప్పినా కూడా ఏమో లే అనుకుంటే చిన్న ఒక సెకండ్లో వెళ్ళిపోవచ్చు మనం దాటుకొని. ఈయన దగ్గర డబ్బులు తీసుకుందాము, లేదంటే వీడేమైనా పెద్ద తప్పు చేస్తున్నాడు, వీడు ఏదైనా ముందే ఆ మమ్మీల లోపల బంగారు దాచిపెట్టారని చెప్పేసి మన తిక్కు ఈ దాన్ని ఏమంటారు, గుప్త నిధుల కోసం తిరిగే వాళ్ళు ఉంటారు కదా. ఈజిప్ట్లో కూడా పరాయి దేశం నుంచి వచ్చి వాళ్ళు ఆ మమ్మీలు దాచిపెట్టిన చోట బంగారు ఉందని చెప్పేసి వెతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ గ్రూప్లో నన్ను కలిపేస్తారేమో అనే కొంచెం భయము, గోస్ట్ అంటే కాదు, ఆ గ్రూప్లో కలిపేస్తారంటే భయము. అండ్ తర్వాత ఇక్కడికి వచ్చి నేను ఏం చేయకుండా పోతే ఊర్లో మన తెలుగు వాళ్ళల్లో మన ఏమంటారు ఏం చెప్పలేము అని చెప్పేసి, ఇంకొకటి నా డ్రీము, ఈ మూడు మైండ్లో పెట్టుకొని కాన్సన్ట్రేషన్గా నేను dead city and dead mountain and తర్వాత ఒక 2 జిన్ హౌసెస్, ఆ తర్వాత ఒక జిన్ పట్టిన అమ్మాయిని, అండ్ తర్వాత మంత్రగత్తెతో కలిసి డిజార్డ్లో అంటే డిజార్డ్ ఏంటి ఎడారి ఆత్మల్ని అన్నీ తీసిన వీడియోస్ అన్నీ మీకు వరుసగా పెట్టుకుంటూ పోతాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీరు చూసి అంటే దాంట్లో అంటే ఎంజాయ్ చేయడము, ఆనందించడము అది మీ మీ ఇష్టం, లేదా దాని పేర్లు పెట్టడము ఏదైనా ఒకటి చేయండి, నో ప్రాబ్లం. హాయ్ అన్న, ఎలా ఉన్నారు? హాయ్ అన్న, ఎలా ఉన్నావు? Ram from Kuwait. Hi bro, hi. Chirala ఎప్పుడు వస్తారు? వాన ఎక్కడ పడుతుంది ఇప్పుడు? వాన చూడాలనుంది. మీ వీడియోస్ చూస్తున్నానండి. Thank you అండి, thank you bro. Hi hi hi. నేను వేంపల్లి నుంచి. Hi PSK Indian army, Indian అమ్మ. హాయ్ అక్క, ఎలా ఉన్నావు? Love from Nizamabad. Thank you bro. మన తెలుగు రాష్ట్రాల నుంచి నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you అండి, thank you so much అండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. అండ్ ఎవరైనా మంచి అంటే చాలా రోజులైంది బాగా థ్రిల్ ఎంజాయ్ చేసి మంచి హాంటెడ్ ప్లేస్ ఉంటే ఫ్రెష్ ఇప్పుడే దయ్యం పట్టిన వాళ్ళు ఉన్నా కానీ ఇప్పుడే ఆడ దయ్యాలు తిరుగుతున్నా అనే ఇన్ఫర్మేషన్ ఏమన్నా మీకు తెలిసింటే ప్లీజ్ చెప్పండి, ప్రాబ్లం లేదు, నేను ట్రై చేస్తాను. హాయ్ హాయ్. లేదంటే ఏదైనా ఒక పనికొచ్చే పని అంటే ఏదైనా మంచి గుహ కానీ ఏదైనా మిస్టరీ ప్లేస్ ఉంటే చెప్పండి, అది ఎక్స్ప్లోర్ చేసి పెడతాను. ఏదైనా పురాతన దేవాలయము అంత దూరం ఎవరు వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయట్లేదు, కష్టపడాలి అనుకుని మీకు ఏదైనా తెలిసింది ఉంటే కూడా చెప్పండి, నలుగురికి పనికొస్తుందంటే నేను ట్రై చేస్తాను. ఈజిప్ట్ వీడియోస్ ఎప్పుడు వస్తాయి? ఈజిప్ట్ వీడియోస్ దూకుతాయి, రావడం కాదు, ఒకటేసారి దన్ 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 అని దూకుతాయి. జస్ట్ ఒక 2-3 డేస్ టైం ఇవ్వండి బ్రో. ఒకటి మన ఛానల్ది అది మోనిటేషన్ ఆన్ అవ్వాలి, రెండు వచ్చేసి స్ట్రైక్. ఈ రోజుకే రేపటి నుంచి ఆన్ అవుతుంది అనుకుని భావిస్తున్నా. అండ్ మీరు కూడా ఆ దేవుణ్ణి ప్రార్థించండి. <laughs> ఈజిప్ట్ వీడియోస్ ప్లీజ్. ఓకే అన్న, నాకు పెట్టాలనే కదా తీసుకొచ్చింది. హాయ్ హాయ్ వైజాగ్ రా bro. Okay bro. Hello, congratulations మానద డబ్బు ఇయరు. Hi Lucky, Mutyala Srinivas, SK beats, TS Chandu, Ismail. ఒక 3 మంత్స్ అసలు నా మనసు ఎంత బాధపడిందంటే, ఇంకా మామూలే కష్టాలు మనిషిగా వస్తాయి కదా అనుకున్నాను. 3 నెలలండి దెబ్బ మీద దెబ్బ. అబ్బా నా లైఫ్లో ఎప్పుడు నేను అలాంటి దెబ్బలు అంటే ఒక పక్క మనసుకి, ఒక పక్క నా వృత్తికి, ఒక పక్క నా వాళ్ళకి, అంటే ఏదో ఒకటి జరుగుతూనే వచ్చింది. అయితే దీంట్లో కూడా థ్రిల్ని ఎంజాయ్ చేస్తూ, దీంట్లో కూడా అంటే ఉన్న టైంలో ఏదో ఒకటి చేయాలని ప్రయత్నిస్తూ, ఆ Ontari Vihari ఛానల్ అని, Ontari Vihari 1 అని ఛానల్ పెట్టి దాంట్లో మీకు ఆ వీడియోస్ అందిస్తూ ఏదో ఒకటి అయితే ఎంజాయ్ చేశాను. ఓన్లీ వన్ ఏ బలంతో అంటే మీ అందరి సపోర్ట్ ఉండడం వల్ల. ఎందుకంటే ఆ ఛానల్ ఇంకొకటి ఉంది అని తెలియకనే చాలామంది దాంట్లో 50,000 మంది, 60,000 మంది వ్యూస్ వచ్చినా కూడా దానికి 30,000 మంది కూడా సబ్స్క్రైబర్స్ రాలేదు. అంటే వాళ్ళు అదే మన ఛానలే అనుకున్నారు, పక్కన 1 అనేది చూడలేదు. మీ అందరి సపోర్ట్ ఉందని కాబట్టి నేను ఇంత చేయగలుగుతున్నాను. అది ఎందుకంటే ఎంత ధైర్యం ఉన్నా మనకు కాళ్ళు ఎంత సాగుతాయి, ఎంత దూరమో వెళ్ళిపోయి చేయగలుగుతాం. కానీ మనకు వెనకాల అండంటూ మీరంతా ఉన్నప్పుడు ఎక్కడికైనా పోగలుగుతాననే ఒక నమ్మకం తెచ్చింది మీరే కదా. అది చాలా హ్యాపీగా ఉంది. మంచి దయ్యం వీడియోస్ పెట్టండి విహారి గారు, ఎక్కడున్నా చెప్పండి, నేనే వెళ్ళి చూస్తాను. మంచి దయ్యమైనా, అది హర్రర్ దయ్యమైనా, చెడ్డ దయ్యమైనా, చంద్రముఖి అయినా. హాయ్. కొంచెం దయ్యాలు పట్టి మనుషుల మీద చేయండి. ఎక్కడన్నా ఉన్నారా? ఒక నిన్నేమో కాల్ వచ్చింది, మీరు ఒకసారి వినండి. వీడికి వెళ్ళాలి. ఎక్కడ అంటే రికార్డింగ్స్ ఇది
సడన్ గా చనిపోయాడు. అతను దేనికి చనిపోయాడో ఏంటి నాకేం అర్థం కావట్లేదు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అడిగితే స్ట్రోక్ అంటున్నారు.
కాల్ రికార్డ్ వినండి.
కొంతమంది ఏమో మనిషి బ్లాక్ వచ్చేసాడు అంటున్నారు.
ఈవిడ ఏడుస్తుంది.
కానీ అతను ఎప్పుడు.
ఈ వీడియో రిలీజ్ చేసినప్పుడు చెప్తాను ఏం జరిగింది అని. ఇంకా పోలేదు, నేను హంటింగ్ చేయలేదు. నెక్స్ట్ మంత్ అతని బర్త్డే ఉందంట. ఆ బర్త్డే రోజు, ఇప్పుడు చనిపోయి 4 రోజులు అయిందంట. ఆ బర్త్డే రోజు ఆ సమాధి దగ్గరికి వెళ్ళి, నేను కాదు ఆవిడే పిలుస్తా అనింది, ఆవిడకి హెల్ప్ కావాలంట. సో వెళ్ళి చూస్తాం. అన్న వదిన ఎక్కడ ఉంది? కింద పార్కింగ్లో ఉంది తమ్ముడు. 100 factory video. Okay sure. Love you Vihari గారు. హాయ్ బ్రో, మీ నెంబర్ చెప్పండి. నా నెంబర్ కన్నా చుల్బుల్కి మెసేజ్ చేయండి. చుల్బుల్ మీకు అదేంది అందుబాటులో ఉంటాడు. నేను అడ్వెంచర్స్ చేయండి. ఓకే తప్పకుండా అండి. బ్రో మహబూబ్ నగర్ ఎప్పుడు వస్తా బ్రో? Hi hi hi
చెరువులో ఎవరు హాయ్ చెప్పట్లేదే.
చెప్తాను, రిలాక్స్. నాకు చెప్పింది నాకు అర్థం కాలేదు ఆడ. మేము మీతో మాట్లాడాలి.
చంద్రముఖి బాబా hi.
Hi hi Pulivendula hi.
రాజంపేటలో ఉంది అన్న. రాజంపేటలో ఉంది అని ఇద్దరు తమ్ముళ్ళు చెప్పారు తమ్ముడు, నెంబర్ కూడా ఇచ్చాను, ఇంతవరకు కాల్ చేయలేదు.
నా పేరు సంధ్య, నాది నంద్యాల.
హాయ్
హలో బ్రదర్, నా పేరు సంధ్య, నాది నంద్యాల.
హాయ్ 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 బాబాకు మెసేజ్ వచ్చింది.
హాయ్ బాబా గారు. వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
మొన్న చెప్పినప్పుడు అస్సలం అలైకుం, అడ్వెంచర్ వీడియోస్ చేయండి. విహారీ గారు మీకు మార్నింగ్ అయ్యిందా? నేను ఇండియాలోనే ఉన్నానండి, నాకు కూడా ఆఫ్టర్నూన్ అయింది. మహబూబ్ నగర్లో పిల్లల మరి, మహబూబ్ నగర్లో పిల్లల మరి ప్లేసా?
పిల్లలు మరి ఏదో పోయింది. హాయ్ బాబా.
జాఫర్ భయ్యా కడప అయ్యేతో బోలో. Okay bro.
Hi బాబా గారు.
రాజంపేట, మదనపల్లి, రాజమండ్రిలో రాజమండ్రిలో ఏంది? రాజమండ్రిలో ఏముంది పోదాం. నాకు అది రేపు బ్రో రాజమండ్రి పెట్టింది వెళ్ళిపోయింది, మళ్ళీ ఇంకోసారి పెట్టిన నాకు అర్థం కాలే.
రాజమండ్రి మదనపల్లి గారు.
రాజమండ్రిలో దయాన్న మీ walking style super, thank you అండి. చాన్బీ వీడియో కంప్లీట్గా పెట్టండి. వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్లు మనకి ఎందుకండి, పోనీలేండి. ఆడికి ఆవిడ బాగుందో లేదో నాకు తెలుసు. ఏదన్నా కొంచెం మీకు అందించేయాలి అన్న ఇన్ఫర్మేషన్ ఉంటే చేసేవాడిని. హాయ్ బాబా.
Nagesh.
Hi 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 bro, ఖమ్మంకి ఎప్పుడు వస్తావు? త్వరలో బ్రో. హైదరాబాద్ సీన్స్ భీమవరం ఎప్పుడు? Hi fan LB Nagar from Vijayawada, Hyderabad. మీ అందరికీ thank you అండి, thank you so much. And me support నాకు ఎప్పుడూ ఇలాగే ఉంటుంది అని ఈ లైవ్లో ఉన్న సిస్టర్స్కి అండ్ బ్రదర్స్కి అండ్ ఫ్యాన్స్కి, ఫ్రెండ్స్కి, నాకు తల్లి లాంటి సపోర్ట్ చేసి ప్రతి ఒక్కరికి thank you so much. And me support ఎప్పుడు ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. అండ్ నేను ఈ లైవ్కి వచ్చిన కారణం కూడా మీకు చెప్పాను. ఈజిప్ట్ వీడియోస్ త్వరలో అంటే 2-3 రోజుల తర్వాత నుంచి వస్తాయి. అండ్ త్వరలో ఇంకో కంట్రీకి కూడా వెళ్ళాలనుకుంటున్నాను కాబట్టి అందులో రష్యా కానీ కెనడా కానీ, యూకే కదా కెనడా కావు, రష్యా కానీ యూకే కానీ పోవాలని ఉన్నాను. సో వెళ్ళినప్పుడు ఓన్లీ గోస్ట్ హంటింగే కాకుండా అడ్వెంచర్స్ కూడా చేయమంటారా? ఆ వీడియోస్ మీరు చూస్తానంటే, ఎందుకంటే మనం చేయాలంటే ఆ ప్రయత్నానికి ఆడ ఏదైనా ఖర్చులు అవుతాయి, కష్టపడాలి, ఇవన్నీ ఉంటాయి కదా. చేసిన తర్వాత దానికి తగిన అంత సపోర్ట్ అంటే దాని ప్రతిఫలం ఆశించకుండా పని చేస్తేనే మనకు దేవుడు ఇస్తాడు, అది నేను కాదన్నా. కానీ సపోర్ట్ మీకు నచ్చుతాయా లేవా అనేది కోరుకుందాం, తెలుసుకుందామని లైవ్కి అయితే వచ్చాను. అండ్ ఈరోజు నేను పార్ట్ 3 పెడతాను కదా, చూస్తాను. వీలైతే 4 గంటల లోపల పార్ట్ 3 పెడతాను, లేదంటే రేపు అప్లోడ్ చేస్తాను. Thank you so much. నవ్వుతుండండి, హ్యాపీగా ఉండండి.
1 minute, 1 minute. లైవ్లో దగ్గర దగ్గర 570 మెంబర్స్ జాయిన్ అయ్యారు. చుల్బుల్ బాబా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.
ఓకే, చుల్బుల్ బాబా ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేయండి. చుల్బుల్ బాబానే కాదు, కష్టపడి మీకు మంచి కంటెంట్ ఇచ్చే ప్రతి ఒక్కరిది, నాతో ఉన్న వాళ్ళు కానీ నాతో లేని వాళ్ళు కానీ అందరినీ మీరు సపోర్ట్ చేయండి. అంటే మీకు మంచి కంటెంట్ ఇస్తున్నప్పుడు వాళ్ళు మన వీడియో కోసం కష్టపడి మీకు చూపిస్తున్నప్పుడు సో సబ్స్క్రైబ్ చేస్తే వాళ్ళకు ఒక హ్యాపీనెస్, అరే నాకు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, ఆ బాధ్యత నేను పెట్టుకొని ఇంకా బాగా చేద్దామని వాళ్ళు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. And thank you so much everyone. ఈ లైవ్లో ఎవరికైనా నేను రిప్లై ఇవ్వకపోతే మనస్ఫూర్తిగా మీరు ఎంత బాధపడ్డారో నేను కూడా అంతే బాధపడుతున్నాను. నెక్స్ట్ లైవ్లో మీకు రిప్లై ఇచ్చేదానికి ట్రై చేస్తాను. అండ్ ఎవరైనా బాధపడి ఉంటే ఎక్స్ట్రీమ్లీ సో సారీ. ఓకేనా? Bye bye bye.